కాబట్టి ఫ్లెక్సీలు కసాపురం దేవస్థానం వారు ఏర్పాటు చేస్తే ఇక్కడ గుంతకల్ మున్సిపల్ కమిషనరు మరి వారి సిబ్బంది ఆ యొక్క ఫ్లెక్సీల్ని సాయంత్రం పూట కొడివెండ్లతో కోసి చెత్త తీసుకుపోయేటువంటి ట్రాక్టర్లో దేవుని బొమ్మలు తీసుకుపోవడం అనేది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎవరైతే భక్తులు ఉన్నారో వారి యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా వాళ్ళు ప్రవర్తించారు. అయితే కమిషనర్ గారు వెంటనే తప్పును ఒప్పుకొని ఆ ఫ్లెక్సీలన్నింటినీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇప్పుడున్నటువంటి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ అబ్దుల్ సత్తార్ కొంత గట్టిగా మేము ఏర్పాటు చేయము, లేకపోతే మీరు పర్మిషన్ తీసుకున్నారా అని అడుగుతున్నారు. అయితే అబ్దుల్ సత్తార్ గారికి నేను డైరెక్ట్గా అడుగుతున్నా, అయ్యా గుంతకల్లో ఇన్ని ఫ్లెక్సీలు ఉన్నాయి, కళ్ళు ఉంటే చూడు, కళ్ళు లేకుంటే మనం ఏం చేయలేం దానికి. మళ్ళీ వాళ్ళందరూ పర్మిషన్ తీసుకుంటే మేము కూడా పర్మిషన్ తీసుకుంటాం. నువ్వు నిజాయితీగా ఉద్యోగం చేయాలంటే రేపు నుంచి చేయి, నేనే జాబితా ఇస్తా. ఎక్కడ అక్రమ కుళాయిలు చేస్తున్నారు, ఎక్కడ మీరు లంచాలు తీసుకొని బిల్డింగ్కి అప్రూవల్ ఇస్తున్నారో నేనే మీకు లిస్ట్ ఇస్తా. రేపు పొద్దున్న నుంచి అబ్దుల్ సత్తార్ గారు నేను తగులుకుంటాను నిన్నే, ఖబర్దార్ అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నా.